హాయ్ ఫ్రెండ్స్, బాలు ఒక పెద్ద పూలమాలల ఆర్డర్ తీసుకుంటాడు. ఆ ఆర్డర్ని పూర్తి చేయడానికి హాల్లో పూలన్నీ వేసుకొని మీనా పని వాళ్ళతో పూలమాలలు కట్టిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కామాక్షి వస్తుంది. అయ్యో అయ్యో, మా ప్రభావతి ఇల్లు ఖాళీ చేసి పూల వాళ్ళకి అద్దెకిచ్చేసిందా? చాలా పెద్ద ఆర్డరా మీనా అని అడుగుతుంది. ఆయనే ఈ ఆర్డర్ తీసుకొచ్చారంటుంది మీనా. నువ్వు ఒక చెయ్యి వేస్తే పని త్వరగా అవుతుంది కదా అత్త అంటాడు బాలు. శృతి పక్కనే కూర్చుంటుంది కామాక్షి. శృతి పా పూలు లాగడంలో చెయ్యిని కామాక్షి మూతికి వేసి కొడుతుంది. మూతి పగిలిందా? కాసేపు ఆగితే మటన్ కర్రీ అయ్యేది అంటాడు బాలు. అందరూ నవ్వుకుంటారు. ఐదు వందల మాలలంటే రెండు మూడు లక్షల పైనే ఉంటుంది. నాకు రివెంజ్ తీర్చుకోవడానికి ఇది నాకు మంచి ఛాన్స్ అంటాడు గుణ. ఏం చేద్దామన్నా అంటాడు గుణ మనిషి. ఆ ఐదు వందల మాలలు రేపు మండపానికి చేరకూడదు అంటాడు గుణ. మరి బాలు ఈ సమస్య నుంచి ఎలా బయటపడతాడో మా చూడాలంటే మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.